చక్రాలు వండటానికి బియ్యము, పచ్చెనగపప్పు ఏ రేషియోలో తీసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. ఈ సాలతో అంటే 4 కేజీలు బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం కడిగి శుభ్రంగా ఎండబెట్టిన బియ్యం ఫ్రెండ్స్. రేషన్ బియ్యం అనమాట, మిల్లు బియ్యం కాదు. 4 కేజీల బియ్యానికి పచ్చిశనగపప్పు 2 కేజీలు అనమాట. అంటే కేజీకి అర కేజీ పచ్చిశనగపప్పు. బాగుంటాయి ఫ్రెండ్స్ ఇలా అయితే చక్రాలు. మేమైతే చక్రాలు అంటాం, మరి మీ సైడ్ జంతికలు, మురుకులు ఏదో ఏదో అంటారు కదా, ఏదంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చక్రాలు అంటాము. ఇప్పుడైతే మిల్లు పట్టించుకురావడానికి మొత్తం ఒక క్యాన్లో అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్ చక్రాలు వండడానికి. అర్థమైంది కదా నేను చెప్పింది. శనగపిండి చక్రాలు అయితే ఇవి. శనగపిండి అయితే కలపం ఫ్రెండ్స్, పచ్చెనగపప్పే మిల్లులో ఆడించుకొచ్చుకుంటాం అనమాట. బియ్యము శనగపప్పు కలిపి ఎందుకంటే అట్లా కలిపేసి మా వారికి ఇచ్చి పంపిస్తా, మిల్లు పట్టించుకొస్తారు. రేషన్ బియ్యం శుభ్రంగా వాష్ చేసి డాబా మీద 2 రోజులు ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎండవు కదా, బాగా ఎండాలి. మళ్ళీ మిల్లు పడాలంటే పౌడర్ ఎండాలిగా. ఎండబెట్టేసాను నేను 2 డేస్ ఎండబెట్టి చక్కగా డాబా మీద ఎండబెట్టి మళ్ళీ కిందకి తీసుకొచ్చి అప్పుడు కలిపాను. చూసారు కదా ఫ్రెండ్స్ మీరు. వీటితో పాటు మినుములు కూడా ఎండబెట్టాను. ఇవి గాజు మినుములు కాదు, నాటు మినుములు ఫ్రెండ్స్. ఇవి కొనుక్కున్నాం అనమాట మా ఊర్లో అమ్ముతుంటే. ఇవి అట్లకి, గారెలకి, ఇంకా సంక్రాంతి 3 రోజులు ఏదో ఒక టిఫిన్, ఏదో ఒక స్నాక్ ఉండాలిగా పిల్లలకి, బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ మొత్తం. అందుకే మినుములు కూడా ఎండబెట్టాను. ఈ మినుములు కూడా చూడండి ఎలా ఉన్నాయో. మన పల్లెటూరులో మినుములు కొనుక్కుంటే అలా ఉంటాయి అన్నమాట, గాజు మినుములు. మినుములు ఈ చక్రాలకి మొత్తం కలిపి మిల్లాడేయటానికి అయితే పంపిస్తున్నాను ఫ్రెండ్స్. మరి మీరైతే పప్పలు వండుకున్నారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ నేనైతే చక్రాలు వండుతా, తర్వాత అరిసెలు. ఓకేనా? Bye bye. Video నచ్చితే లైక్ చేయండి.